Hi everyone, welcome to my channel. నేను మీ మౌనికా జయరామ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. బై the way అందరికీ హ్యాపీ సంక్రాంతి. మేమైతే బాగా జరుపుకుంటున్నాము. మీరు ఎలా జరుపుకున్నారో కామెంట్ సెక్షన్లో నాకు షేర్ చేయండి. నేనైతే అనంతపూర్లో లేను, ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట పండగ అని చెప్పి. సో అదే ఇంకా ముగ్గు పెడుతున్నాం. నైటే పెడదాం అనుకున్నాం కానీ ఇక్కడ పెద్దగా ప్లేస్ ఏమి ఉండదు పెద్ద ముగ్గు వేసుకోవడానికి. ఇంకా చిన్నదే కదా అని చెప్పి మార్నింగ్ వేసుకుందాంలే అని పడుకున్నాము. పొద్దునేమో లేట్ అయిపోయింది, అందుకే మా అమ్మతో తిట్లు తింటున్నాం అనమాట నేను మా చెల్లెలు. ఇప్పుడే లేచి ఇద్దరు ముగ్గులు వేస్తున్నాము. తనే ఫస్ట్ లేచిందిలేండి చెప్పాలంటే. లేచి మొత్తం ముగ్గేసి కలర్స్ వేసింది. ఇప్పుడు నేను వచ్చి అవుట్లైనింగ్ ఇస్తున్నాను అనమాట.
బిల్డప్.
తను వెనకాల నుంచి అదే చెప్తుంది, నేను వేసిన అని చెప్పి ఫస్ట్ అని చెప్పి. అంటే పాపతో లేట్ అవుతుంది కదా, అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ రెడీ అయ్యి గుడికి వెళ్ళాలన్నమాట. అందుకే తొందరగా ఫినిష్ చేసి గుడికి వెళ్ళాలి. నేను చెప్పా కదా లాస్ట్ వ్లాగ్స్లో దుర్గమ్మ టెంపుల్కి వెళ్ళాలి, పెండింగ్ ఉంది అని చెప్పి. సో వెళ్ళాలన్నమాట ఇప్పుడు రెడీ అయ్యి. అలాగే ఈరోజు మూవీకి కూడా వెళ్దాం అనుకుంటున్నాము. సంక్రాంతికి వస్తున్న మూవీ. సో చూద్దాం ఏమవుతుందో. ఇంకా ఇంట్లో అంతా తొందరగా అయితేనే వెళ్ళగలము, చూద్దాం. లాస్ట్ వ్లాగ్స్లో ఎవరో అడిగారు కదా కామెంట్ సెక్షన్లో, మీ చెల్లెలు రాలేదా బర్త్డేకి అని చెప్పి. మా చెల్లెలు యాక్చువల్గా యూట్యూబ్లోనే కనిపించలేదు ఇప్పటి వరకు. ఇక్కడ ఉంది చూడండి మా యూజ్లెస్ చెల్లెలు. నేనేదో లేటుగా లేచినాను, తను కూడా లేటుగా లేచింది. మా అమ్మతో తిట్లు తింటుంది. అంటే లేట్ అంటే మరీ లేట్ ఏం కాదు, ఇప్పుడు సిక్స్ థర్టీ అట్లా అవుతుంది. ఇంకా ఇప్పుడే సన్ రైజ్ అవుతుంది అనమాట. కానీ మా అమ్మ అప్పుడే స్నానం చేసి పూజకి అంతా రెడీ చేసింది. ఇప్పుడు ఇదైతే ఇంకా గొబ్బెమ్మలు పెట్టి పూజ చేసేస్తుంది. అదే తిట్టించుకుంటూ ఉన్నాం ఇప్పుడు ప్రెసెంట్ అయితే. మా పాప కూడా ఇప్పుడే లేచింది. మమ్మల్ని ఇద్దరిని చూసి కన్ఫ్యూజ్ అవుతుంది అనమాట మా పాప, ఎవరు మా అమ్మ అని చెప్పి కదా. హాయ్ చెప్పు నాన్న, చెప్పు. ఇప్పుడు ఫస్ట్ మా చెల్లెలు ఎత్తుకొచ్చింది. తను లేచాక ఎత్తుకొచ్చాక ఇక్కడికి వచ్చాక నన్ను చూసి మళ్ళీ మా చెల్లెల ఫేస్ చూస్తుంది అనమాట. అయితే ఇక్కడ ఉన్నది ఎవరు అని చెప్పి.
లాస్ట్ బ్లాగ్లో కమెంట్స్లో కూడా అడిగారు మీరు, మా చెల్లెలు ఎక్కడ చూపించండి అని చెప్పేసి. ఇంకా ఈ వీడియోలో అయితే మీకు క్లారిటీ దొరికింది అనుకుంటున్నాను. తనే అండి మా చెల్లెలు. తను యాక్చువల్గా బళ్ళారిలోనే చదువుకుంటుంది అనమాట. సో అందుకనే ఎక్కువగా వీడియోస్లో రాదు. అమ్మ ఒకటే వస్తుంటుంది, ఎందుకంటే తను కాలేజ్ అది ఇది అని బిజీగా ఉంటుంది కాబట్టి. అండ్ బర్త్డే టైంలో కూడా తను బర్ ఎగ్జామ్స్ అవి ఉండడం వల్ల బర్త్డే కూడా రాలేకపోయింది. అండ్ చాలామంది పెళ్లి ఫొటోస్ చూపించండి, పెళ్లి వీడియో చూపించండి అంటున్నారు. ఖచ్చితంగా చూపిస్తానండి, కానీ ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇంకా వ్లాగ్స్ ఉన్నాయన్నమాట నావి. సో అవన్నీ కొంచెం అయిపోతే నెక్స్ట్ పెళ్లి వీడియో పెడదామని చెప్పేసి వెయిట్ చేస్తున్నాను. కానీ అవి అయిపోయే లోపే ఏదో ఒక అకేషన్ రావడం వల్ల అలాగే వీడియోస్ కంటిన్యూ అవుతూ ఉన్నాయి. నాకు ఇది పెళ్లి వీడియో చేయడానికి మధ్యలో గ్యాప్ దొరకట్లేదు అనమాట. ఇప్పుడు మొన్నంతా అంటే బర్త్డే వ్లాగ్స్ అవన్నీ పెట్టి ఇంకా తర్వాత పెళ్లి వీడియో పెడదాము అనేటప్పటికి మళ్ళీ పండగ వచ్చింది. ఇంకా ఊరికి వెళ్ళడం వల్ల మళ్ళీ ఆ వీడియోస్ పెట్టాల్సి వచ్చిందనమాట. అంటే ఈ డ్రాఫ్ట్స్ అన్నీ క్లియర్ చేస్తే నేను క్లియర్ మైండ్తో మళ్ళీ ఫ్రెష్గా వేరే వీడియోస్ స్టార్ట్ చేయొచ్చు కదా. సో నాకు డ్రాఫ్ట్స్లో ఏవి ఉండడం ఇష్టం ఉండదు అనమాట. సో అందుకనే అవన్నీ ఫినిష్ చేసేస్తే మనం ప్రశాంతంగా మళ్ళీ వేరే వీడియోస్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి లైవ్ కూడా రావాలనుకుంటున్నాను. అంటే నాకు ఇచ్చిన సజెషన్స్ అనమాట, మా బ్రదర్స్ ఉన్నారులేండి. సో వాళ్ళు ఇచ్చిన సజెషన్ ఏంటంటే లైవ్ వస్తే సబ్స్క్రైబర్స్ పెరుగుతారు అండ్ అంటే ఇంట్రాక్షన్ కూడా ఉంటుంది కదా నీకు ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సబ్స్క్రైబర్స్కి, సో లైవ్ రాక అని చెప్తున్నారనమాట మా తమ్ముళ్ళు. సో అందుకనే లైవ్ రావడానికి కూడా ట్రై చేస్తాను. సో మీరేమంటారు, ఓకేనా లైవ్ మీరు అటెండ్ అవ్వగలుగుతారా? సో ఇంట్రాక్షన్ ఉంటుందా? అంటే ఒకసారి కూడా నేను ఇప్పటివరకు ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి లైవ్ అనేది పెట్టలేదు. సో పెడదాము అని అనుకుంటున్నాను, చూద్దాం. మీతో డిస్కస్ చేస్తాను నేను లైవ్ పెట్టే ముందు కమ్యూనిటీ పోస్ట్ ఆర్ ఏదైనా షార్ట్ చేసి పెడతాను. సో నేను ఏ టైంకి లైవ్ స్టార్ట్ చేస్తా ఏంటి అనేది మీకు చెప్తాను. సో we can start.
ఇక్కడైతే
ఇక్కడైతే అమ్మ పూజ చేసేసింది. ఎయిట్ ఎయిట్ థర్టీ ఆ మధ్యలో మొత్తం పూజ అంతా అయిపోయింది అనమాట. ఇంకా పూజ అంతా అయిపోయాక మా పిల్లకి అగరబత్తులు వెలిగిస్తేనే ఇంకా అక్కడ దేవుడు అన్న ఫీలింగ్ వచ్చేసి తను దండం పెట్టుకుంటుంటుంది అనమాట. అది రీసెంట్గా నేర్చుకుంది మా పిల్ల దండం పెట్టుకోవడం. మా అత్తమ్మ ఇక్కడ అనంతపూర్కి వచ్చినప్పుడు ఒక్కసారి నేర్పించారనమాట ఇలా అని చెప్పి. ఇంకా అక్కడికి దేవుడి దగ్గరికి వెళ్తేనే అలా చేసేస్తుంది అనమాట దండం పెట్టుకోవడం. అలాగే మా అత్తమ్మకు కూడా తెలియదు, ఇది నోటీస్ చేయలేదు, జస్ట్ ఒకసారి నేర్పించారు ఊరికే అయిపోయారు. కానీ తను అప్పటి నుంచి అదే ఫాలో అవుతూ ఉందన్నమాట. న్యూ ఇయర్కి ఏకాదశికి అంతా నేను పూజ చేసినప్పుడు తనే ఓన్గా నా దగ్గరకు వచ్చి అలా దండం పెట్టుకుంటూ ఉంటే నేను నోటీస్ చేశాను, ఇలా ఓకే దండం పెట్టుకుంటుంది అని చెప్పి. అంటే అత్తమ్మ చెప్పింది అంత బాగా గుర్తుపెట్టుకుంది, ఒక్కసారి చెప్పించినా కూడా బాగా క్లియర్గా గుర్తుపెట్టుకుంది. ఇంకా ఇంటికి మొన్న ఇంటికి వెళ్ళినాం కదా, అప్పుడు కూడా తను నైట్ అంతా కూడా అలానే ఆడుకుంటూ ఉందన్నమాట, దేవుడి దగ్గరికి వెళ్ళడం దండం పెట్టుకోవడం. అది చూసి మా అత్త మామ అందరు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారనమాట. అప్పుడు ఎన్ని చేష్టలు చేస్తుంది అసలు, ఎన్ని నేర్చుకుంది అని చెప్పేసి. ఎందుకంటే తను న్యూ బోర్న్ స్టేజ్ నుంచి కూడా వాళ్ళు చూసారు, మేము కూడా చూసాం కాబట్టి తను చిన్న చిన్న ఏం పనులు ఏం చేసినా కూడా మాకు చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. సో ఇప్పుడైతే తను అలా చేస్తుంది అనమాట, బాగా దండం పెట్టుకుంటుంది. ఇంకా ప్రజెంట్ అయితే అసలు ఇంట్లో దేవుడి దగ్గర కలకండ పెడతాను అనమాట నేను పూజకి. రోజు అంటే రోజు నైవేద్యం పెట్టాం కదా, సో అలా కలకండ పెడుతూ ఉంటాను రోజు. ఏదైనా అకేషన్ రోజు మాత్రమే నైవేద్యం పెడుతుంటాను. సో అదే తనకు చాలా ఇష్టం అనమాట. ఒక్కసారేమో అంటే లాస్ట్ డే పెట్టింది నెక్స్ట్ డే తీసేసి మళ్ళీ ఫ్రెష్గా పెడతాం కదా, సో అలా పెట్టేటప్పుడు లాస్ట్ డేది ఇచ్చానమాట తనకి తినడానికి. తనకి అది చాలా ఫేవరెట్ అయిపోయింది. ఇంక అప్పటి నుంచి దాన్ని దేవుడి దగ్గరికి వెళ్ళడం, దండం పెట్టుకుంటే మా అమ్మ చక్కెర ఇస్తుంది అనేసి తనకి అర్థమైపోయింది అనమాట. వస్తుంది దండం పెట్టుకుంటుంది, నేను చక్కెర ఇచ్చే వరకు దండం పెట్టుకుంటూనే ఉంటుంది. మళ్ళీ వెళ్ళి తీసుకొని అయితే ట్రై తీసుకోవడానికి అయితే దేవుడి దగ్గర ట్రై చేయదు, కానీ నేను కింద స్టాక్ పెడతా కదా వాటి దగ్గరికి వెళ్తుంది అనమాట ఆ ప్యాకెట్లో తీసుకోవడానికి అలా. కానీ అది దొరకదు, వెనకాల పెట్టిన కాబట్టి దొరకదు, వెతికి వెతికి ఊరికే వచ్చేస్తుంది. అంత తెలియదు అనమాట, దండం పెట్టుకుంటే చక్కెర ఇస్తారని చెప్పి. ఇంక ఇక్కడైతే మా చెల్లెలు తనకి టెడ్డీ బేర్ తెచ్చింది అనమాట. ఇంకా మేము వస్తామని చెప్పేసి తెచ్చిపెట్టింది. అలా తనతో ఆడుకుంటూ ఉందన్నమాట. ఎంత ఇష్టమో తనకి టెడ్డీ బేర్ చాలా నచ్చింది. ఇంట్లో పెద్ద టెడ్డీ బేర్ ఉంది కానీ దాన్ని వదిలేసి ఇలా అంటే కొత్తవి వస్తే అవే కదా, వాటి మీద ఇంట్రెస్ట్ ఉంటుంది కదా పిల్లలకి. సో అలా దాంతో అయితే ఆడుకుంటూ ఉంది. ఇంకా అమ్మ పూజ అంతా చేసి కాసేపు అలా రిలాక్స్ అవుతూ ఉందన్నమాట. మేము మాకు ఇంకా ఇప్పుడే తెల్లారింది, మేము ఇంకా ఇప్పుడు ఫ్రెష్ అప్ అవ్వాలి, ఇంకా గుడికి వెళ్ళాలని చెప్పాను కదా. యాక్చువల్గా ఆల్రెడీ మేమంతా ఫ్రెష్ అప్ అయిపోయేలోపు చాలా టైం అయితే అయిపోయింది. ఇంకా బ్రేక్ఫాస్ట్ అంతా కూడా చేసేసిన్నాం మేము, చాలా లేట్ అయిపోయింది కదా. ఇంకా చాలాసేపు బ్రేక్ఫాస్ట్ చేయకుండా ఉండలేను నేను. నేను చెప్పా కదా టైంకి తినకుంటే కొంచెం నీరసం అలా వచ్చేస్తుంది అని చెప్పేసి. బ్రెస్ట్ ఫీడింగ్ మదర్స్ ప్రతి ఒక్కరికి అలానే ఉంటుంది. సో టైంకి తినడం బెటర్ బ్రెస్ట్ ఫీడింగ్ ఆపేంత వరకు. అందుకే ఇంకా నేనైతే తినేస్తాను. ఇంకా తినేసి ఎందుకులే అన్నట్టుగా గుడికి, అందులోనూ టెన్ థర్టీ లెవెన్ ఆ టైం అయిపోయింది అనమాట. ఇంకా ఆ టైంకి వెళ్ళినా మళ్ళీ మధ్యాహ్నం అయిపోతుంది దర్శనం అదంతా అయిపోతే క్యూ చాలా ఉంటుంది. ఎందుకంటే ట్యూస్డే వచ్చింది కదా, సో దుర్గమ్మ గుడి అనేది చాలా క్యూ ఉంటుంది అనమాట టెంపుల్లో. సో అందుకనే ఈవినింగ్ వెళ్దామని చెప్పేసి అనుకున్నాము. ఇంకా మళ్ళీ ఈవినింగ్ గుడికి వెళ్తే మూవీకి వెళ్ళడానికి ఉండదు కదా, సరే మధ్యాహ్నం మూవీకి వెళ్దామని చెప్పేసి మూవీకి అయితే రెడీ అవుతున్నాం అనమాట. ఇప్పుడు సంక్రాంతికి వస్తున్నాము మూవీకి. ఇంకా మా చెల్లెలు అయితే నాకు ఐరన్ చేసిస్తుంది అనమాట. అసలు ఇక్కడికి వస్తే నేను ఏ పని చేయను, మా అమ్మ చెల్లెలు నాకు అన్నీ చేసి పెడుతూ ఉంటారు. ఇంకా అమ్మ అయితే మొత్తం వంట సెక్షన్ అంతా అమ్మ చేసుకుంటూ ఉంటుంది, మిగతా టైంలో పాపని చూసుకుంటూ ఉంటుంది. ఇంకా మా చెల్లెలు అయితే ఇట్లా ఎక్స్ట్రా యాక్టివిటీస్ చేస్తుంటారు అనమాట నా కోసము తిట్టుకుంటూ, ఇవన్నీ నీకు చేసేస్తున్నాను, నేను మొగుడింటికి వెళ్ళినాక పుట్టింటికి వస్తా కదా అప్పుడు నువ్వు ఇవన్నీ చేసి పెట్టాలి, నేను నీ దగ్గరికి వస్తాను అంటుంటుంది అనమాట. సర్లేని ముందు పెళ్లి చేసుకోవాలి అంటుంటాను నేను. ఇంకా మా చిన్న చెల్లెలు కూడా వచ్చిందనమాట, తనకి స్కూల్ హాలిడే అనమాట ఆ రోజు. ఇంకా మా తాత రోజు క్లినిక్ వస్తుంటారు కదా, మా ఇంటి దగ్గర అనమాట వాళ్ళ మా తాత క్లినిక్. సో అలాగా వచ్చేటప్పుడు తీసుకొచ్చారు. ఇంకా మేము ఇంటికి తీసుకొచ్చుకున్నాం అనమాట. మా పాప ఉంది కదా, తనతో ఆడుకోవడానికి వస్తుంది అనమాట సహనా. తనకు చాలా ఇష్టం పిల్లలంటే, వస్తేనే ఎత్తుకొని. అసలు మా పాపకు కూడా పిల్లలంటే బాగా ఇష్టం అనమాట. వాళ్ళ దగ్గర వెళ్ళడం అంటే పరిచయం లేకుండా వాళ్ళ దగ్గర వెళ్ళిపోతుంది. అదే పెద్దవాళ్ళు అయితే కొంచెం పరిచయం అయ్యే వరకు కష్టం అనమాట. కానీ పిల్లల దగ్గర ఎవరు ఎత్తుకున్నా కానీ ఈజీగా వెళ్ళిపోతుంది వాళ్ళ దగ్గర. ఇంకా అలా వాళ్ళిద్దరు ఆడుకున్నారు. ఇంకా మా పాప పడుకోయింది, తను పడుకునే టైం అయింది ఆల్రెడీ, పొద్దున్నే లేచింది కదా ఇంకా పడుకుంది. ఇప్పుడైతే అమ్మ వంటలన్నీ ప్రిపేర్ చేస్తున్నారనమాట.
అమ్మ
అయితే స్వీట్ స్వీట్ పొంగల్ చేసింది అనమాట. పొద్దున్నే దేవుడికి నైవేద్యం పెట్టడానికి ఆల్రెడీ చేసేసింది. ఇంకా ఇప్పుడు మిగతావి చేస్తూ ఉంది. అండ్ మామూలుగా చిత్రాన్నం, వంకాయ, అలాగే చారు ఇవన్నీ చేస్తూ ఉన్నారు. ఇంకా ఓ అంటే పొంగల్ ఒకటే ఎందుకులే, ఓలిగలు కూడా ఉండని అని చెప్పేసి ఓలిగ చేస్తానంటే ఇంకా చేయండి మళ్ళా ఇంకా ఎక్కడ చేసుకుంటుంటారు, లేట్ అయిపోతుంది మూవీకి, ఏం వద్దులే స్వీట్ పొంగల్లే తినేద్దాము అంటే లేదు లేదు స్వీట్ పొంగల్ ఒక్కటే వద్దు అని చెప్పేసి మళ్ళీ మా అమ్మ బయట నుంచి ఓలిగలు కూడా తెప్పించింది అనమాట.
అందుకని ఇంకా జే వెళ్ళి తీసుకొచ్చాడు కరెక్ట్ టైంకి, అంత అయిపోయేలోపు జే వెళ్ళి ఓలిగలు తీసుకొచ్చాడు. ఇంకా మేమంతా తిని మూవీకి కూడా వెళ్ళాంలేండి. ఫస్ట్ అయితే నేను గుడికి వెళ్తాం అనుకుని చీర కట్టుకున్నాను. మళ్ళీ తర్వాత లేదు లేట్ అయిపోయింది కదా గుడికి వద్దు అని అమ్మ అనింది అనమాట. మధ్యాహ్నం ఎందుకు సాయంత్రం వెళ్ళండి అనింది. అందుకని చెప్పి మళ్ళీ ఇంకా డ్రెస్ వేసుకున్నాను మూవీకి అని చెప్పి.
ఇందాక
క్యాలెండర్ చూపించా కదా, అది మా పెళ్లి ఫొటోస్తో పాటు వాళ్ళు ఇచ్చిన క్యాలెండర్స్ రెండు ఇచ్చారనమాట. ఒకటేమో మా ఇంట్లో ఉంది, ఇంకొకటి అమ్మ అమ్మ తీసుకెళ్ళింది అనమాట. నేను ఆల్రెడీ హోమ్ టూర్లో చూపించా కదా మా ఇంట్లో ఉన్నది, ఇదైతే అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నది. ఒకటి ప్రీ వెడ్డింగ్ది, ఇంకొకటి మ్యారేజ్ది వేసి ఇచ్చారు. మాకు కూడా అంతే, ఒకటి ప్రీ వెడ్డింగ్ది ఇంకొకటి రిసెప్షన్ది వేసి ఇచ్చారు నాకు.
ఇంకా మా చెల్లెలు అవతల ఐరన్ చేస్తుంది కదా, సో ఆ లోపు ఒక షార్ట్ తీసుకుందామని చెప్పేసి అలా ఒక వీడియో తీయమని చెప్పి జేకి ఫోన్ ఇచ్చాను. మా పాప అయితే చాలా డిస్టర్బెన్స్ చేస్తుంది, వాయిస్ ఓవర్ ఇవ్వడానికి వదలట్లేదు, అడ్జస్ట్ చేసుకోండి.
ఈ శారీ అయితే కొత్తదే, మరీ గ్రాండ్గా ఏం లేదులేండి. శారీ డైలీ యూస్ శారీనే, అంటే పండుగ రోజు కొత్తది కట్టుకోవాలి కదా అన్నట్టుగా కాసేపు కట్టుకున్నాను అమ్మ కట్టుకోమంటే. ఇంకా అమ్మ కూడా రెడీ అయిపోయింది మూవీకి. ఇంక ఇప్పుడు పాపకు తినిపిస్తున్నాను అనమాట. తను ఇంకా తినిపెట్టేస్తే నాకు టెన్షన్ ఉండదు మూవీకి వెళ్ళినప్పుడు కూడా. ఇంకా అమ్మ అంత డ్రెస్ కూడా డ్రెస్ వేసుకొని రెడీ అయిపోయింది, నాదే డ్రెస్ వేసుకుంది అనమాట. మీరు లాస్ట్ వ్లాగ్స్లో చూసే ఉంటారు. అమ్మ యాక్చువల్గా ఎక్కువ డ్రెస్సెసే వేసే ఇంతకు ముందంతా, అంటే మాకు స్కూల్కి కాలేజెస్కి పికప్ డ్రాప్ అంతా తనే అనమాట అప్పుడు. సో ఇంక అప్పుడు అంటే డ్రైవ్ చేసేది కదా స్కూటీ, సో తనకి డ్రెస్ అయితేనే కంఫర్ట్ ఉండేది శారీ కన్నా, అందుకని చెప్పి ఎక్కువ డ్రెస్సెసే వేసేది. ఈ మధ్య ఇంకా ఓన్గా వెళ్తుంది మా చెల్లెలు కాలేజ్కి, అందుకే తను ఇంకా ఎక్కువ ఇంట్లోనే ఉండడం వల్ల శారీస్ నైటీస్ అలా ఎక్కువ వేస్తున్నారు, డ్రెస్సెస్ తగ్గించేస్తారనమాట. తనకి డ్రెస్సెస్ ఉన్నాయి కానీ అవి అంటే ఆల్ట్రేషన్ ఏవో చేయించాలంట, అందుకని చెప్పి ఇంకా మేమే బలవంతంగా శారీ వద్దు డ్రెస్సే వేసుకో అని చెప్పేసి నాది వేయించాను మా అమ్మకి డ్రెస్. మా అమ్మ డ్రెస్లో బాగుంటుంది, అంటే సన్నగా ఉంటుంది కదా, తనకి బాగా సూట్ అవుతాయి డ్రెస్సెస్, అందుకనే మా అమ్మకి డ్రెస్సెసే ఎక్కువ వేసుకోమంటూ ఉంటాను. ఇంట్లోనే ఉంటా కదా అన్నట్టుగా <laughs> వినరనమాట. ఇంకా మా పాప అయితే రావట్లేదు, అంటే సహనా అయితే రావట్లేదు మా చెల్లెలు మూవీకి. వాళ్ళ అమ్మ వద్దనిందనమాట మా పిన్ని, అంటే తను ఇంకా మూవీ ఏం చూస్తుంది నిద్రపోతుంది, వద్దు ఊరికే టికెట్ వేస్ట్ ఆ పాపకి, ఇంక మళ్ళీ అంటే వాష్రూమ్ అది ఇది అని చెప్పి మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తుంది ఊరికే వద్దులే అని అంటే ఇంకా మా పిన్ని మేము తీసుకెళ్ళలేదు, మా తాత దగ్గర దిగిపెట్టేసాము ఆన్ the వేలో. ఇంకా దిగిపెట్టి ఇంకా థియేటర్కి అయితే రీచ్ అయిపోయామన్నమాట. అబ్బో అసలు పండగ అంతా థియేటర్లోనే ఉంది. ఇదే కాంప్లెక్స్లోనే రెండు మూవీస్ ఉన్నాయన్నమాట, గేమ్ చేంజర్ అండ్ సంక్రాంతికి వస్తున్నాం. రెండు మూవీస్ ఒకే కాంప్లెక్స్లో ఉండడం వల్ల ఫుల్గా రష్ అనమాట. ఇంకా జే అయితే ఆల్రెడీ లాస్ట్ డేనే, అంటే పండగ లాస్ట్ రోజే వెళ్ళొచ్చేసిన్నాడు గేమ్ చేంజర్కి. తనకు అంత నచ్చలేదంటే అందుకని చెప్పి ఇంకా మమ్మల్ని కూడా తీసుకెళ్ళలేదు. నాకు కూడా ఇంకా తను అలా చెప్తేనే వెళ్ళడానికి ఏమి ఇంట్రెస్ట్ రాలేదు. ఇంకా సంక్రాంతికి వస్తున్న మూవీకి అయితే ఖచ్చితంగా వెళ్ళాలని ఫిక్స్ అయిపోయినాం మా ఇంట్లో అందరూ, ఇంకా అందుకే వచ్చాము. మా అమ్మ కూడా ఆఫ్టర్ లాంగ్ టైం అనమాట తను ఇప్పుడు మూవీ చూస్తుండేది.
తన లాస్ట్ మూవీ వచ్చేసి కోవిడ్లో అనమాట, అల వైకుంఠపురంలో సరిలేరు నీకెవ్వరు. సేమ్ డే రెండు షోస్ చూసాంలేండి, అమ్మమ్మ నేను మా అమ్మ.
ఇంకా అదే అప్పుడే లాస్ట్ మా అమ్మ చూసింది. తర్వాత అసలు మూవీస్కి వెళ్ళలేదు మా అమ్మ. ఇంకా అందుకే ఫ్యామిలీ మూవీ కదా, అందులోనూ చాలా రోజుల నుంచి ఆ సాంగ్ మనకు ఆల్రెడీ తెలుసు ఏ సాంగ్ అనేది, అది చాలా మందికి బాగా ఇంప్రెస్ చేసింది కదా సాంగ్. ఇంకా అందుకని చెప్పి చూడాలని చాలా వెయిట్ చేస్తుండే మా అమ్మ కూడా. ఇంకా అలా కంపెనీ మా అమ్మ కంపెనీ ఇచ్చినట్టు ఉంటుంది, మేము కూడా చూసినట్టు ఉంటుంది అని చెప్పేసి ఆ రోజే వెళ్ళాము. ఇంకా అంటే రిలీజ్ రోజు ఎందుకు అనవసరంగా అని అనుకునే అవసరం ఏం లేదు, ఎందుకంటే అది ఫ్యామిలీ మూవీ కాబట్టి చాలామంది ఫ్యామిలీసే ఉన్నారు. అంటే మామూలుగా రిలీజ్కి అంతా కూడా ఎక్కువ మగవాళ్ళు వస్తుంటారు, అంటే అంతా కొంచెం న్యూసెన్స్ అయిపోతుంది అనేకి ఏమీ లేదు. అంతా మొత్తం ఫ్యామిలీసే ఎక్కువ ఉన్నారు. చెప్పాలంటే మగవాళ్ళ కంటే ఆడవాళ్ళే ఎక్కువ ఉన్నారు ఆ మూవీలో. అండ్ మూవీ విషయానికి వస్తే మాత్రం చాలా ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ అనే చెప్పొచ్చు. ఫుల్ కామెడీ, అంటే ఎఫ్ టూ ఎఫ్ త్రీ ఎలా కామెడీగా ఉందో అలానే కామెడీ మూవీ అనమాట. వాటికంటే కూడా బాగానే ఉందని చెప్పొచ్చు. ఎఫ్ టూ ఎఫ్ త్రీ కన్నా కూడా బాగానే ఉంది మూవీ. అన్ ఫ్యామిలీస్ ఎవరైనా చూస్తుంటే కనుక ఈ వ్లాగ్ ఖచ్చితంగా మూవీకి ఒకసారి వెళ్ళరండి, చాలా బాగుంది. అంటే కాసేపు మన ఇంటి పనులు, వంట పనులు, ఇంకా వేరే టెన్షన్స్ ఉంటాయి కదా ఖచ్చితంగా మన లైఫ్లో. సో అవన్నీ పక్కన పెట్టేసి ఒక టూ అండ్ హాఫ్ అవర్స్ బాగా రిలాక్స్ అవ్వచ్చు అనమాట థియేటర్లో, అన్నీ మర్చిపోయి. అంత బాగుంది మూవీ. మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండ్ దాకా నవ్వుకోవడమే ఉంటుంది. ఇంకా ఇంట్రోవర్ట్ అయితే మనం చెప్పలేంలేండి, ఎక్స్ట్రోవర్ట్స్ అయితే బాగా నవ్వుకొని ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా మూవీ అయ్యాక ఇంటికి వచ్చేసి మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ చీర కట్టుకొని, అంటే మొత్తం ట్రెడిషనల్ సెటప్లో చేంజ్ అయిపోయి ఇప్పుడు గుడికి అయితే వెళ్ళామన్నమాట, అమ్మవారి గుడికి. ట్యూస్డే కదా, అందులోనూ పండగ వచ్చింది, వారం రోజు అమ్మవారు వారం రోజు వచ్చింది కాబట్టి ఫుల్గా రష్ ఉంది, క్యూ కూడా చాలా ఉంది. ఇంకా అంటే క్యూ ఉన్నా కూడా మూవ్ మూవ్ అవుతూనే ఉందన్నమాట, సో భయం లేదు. ఇంకా ఫస్ట్ బయట అయితే టెంకాయ కొట్టేశాను, నేను చెప్పా కదా మొక్కు పెండింగ్ ఉండిపోయింది అని చెప్పేసి, సో అదైతే తీర్చేసాను నేను అమ్మవారికి. ఇంక ఇప్పుడైతే వెళ్తూ ఉన్నాము దర్శనానికి. చూస్తున్నారు కదా క్యూ ఎంత ఉందో, చాలా క్యూ ఉంటుంది. అంటే ట్యూస్డే ఫ్రైడేస్ మాత్రం చాలా క్యూ ఉంటుంది ఇక్కడ. అండ్ ఆఫ్టర్నూన్ టైమ్స్లో అట్లా అన్నదానాలు కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట. ప్రతి ట్యూస్డే ఫ్రైడే జరుగుతూ ఉండే ఇంతకుముందు, కానీ ఇప్పుడు డైలీ పెడుతున్నారంట. మా అమ్మ చెప్పింది డైలీ మధ్యాహ్నం భోజనం ఉంటుంది అని చెప్పేసి. కానీ మేము ఎప్పుడైనా ఒకసారి అలా వెళ్ళి ప్రసాదం అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. ఇంతకు ముందు అయితే అసలు దగ్గరలోనే ఉండేవాళ్ళం అనమాట గుడికి. ప్రతి ట్యూస్డే ఫ్రైడే వస్తే మధ్యాహ్నం మేము ప్రసాదం తీసుకునే వాళ్ళం అక్కడికి వెళ్ళి. కానీ ఈ మధ్య దూరంగా ఉండడం వల్ల కుదరట్లేదు. సో ఈసారి ఎప్పుడైనా బళ్ళారికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా వెళ్తాము. అండ్ గుడి చూస్తున్నారు కదా, చాలా వరకు రినోవేట్ అయిపోయింది అనమాట. రినోవేషన్ అయ్యాక నేను ఇది ఫస్ట్ టైం రావడము. ఇంతకుముందు అంతా ప్రెగ్నెంట్ ఉండే టెంపుల్కి వెళ్ళకూడదు అని అంతా చెప్తున్నారు. ఇంకా పెళ్ళయ్యాక ఒకసారేమో వెళ్ళినట్టున్నాను అంతే. తర్వాత ఇంకా బెంగళూరు రావడం అదంతా అయి మళ్ళీ కన్సీవ్ అవ్వడం, ఇంకా కన్సీవ్ అయ్యాక టెంపుల్స్కి వెళ్ళొద్దు అంటారు కదా, సో దానివల్ల వెళ్ళలేదన్నమాట. ఇంకా ఇప్పుడే రావడం రినోవేట్ అయ్యాక ఎంత బాగా చేశారో అసలు, ఇంకా బాగుంటుంది.
అంటే కళ్యాణి ఉంది కదా అక్కడ, సో అక్కడంతా వాటర్ నిండుకొని చాలా బాగుంటుంది. ఇంకా ఇప్పుడేమో లేవు అని అనిందనమాట అమ్మ. అమ్మ వాళ్ళు అయితే రెగ్యులర్గా వస్తుంటారు. మా తాత అయితే ఖచ్చితంగా ప్రతి ట్యూస్డే ఫ్రైడే ఖచ్చితంగా మార్నింగ్ ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకొని తర్వాతే వెళ్ళి బ్రేక్ఫాస్ట్ చేస్తారనమాట. మా తాత క్లినిక్ వచ్చి వస్తారు కదా, సో అలా వచ్చేటప్పుడు డైరెక్ట్గా ఇక్కడికే వచ్చి దర్శనం చేసుకొని తర్వాత క్లినిక్కి వెళ్తారు. తనకు అది అలవాటు అనమాట, ఎప్పటి నుంచో సేమ్ ఫాలో అవుతున్నారు మా తాత. ఒక్క ట్యూస్డే ఒక్క ఫ్రైడే కూడా తను మిస్ చేయరు, ఖచ్చితంగా అమ్మవారి గుడికి అయితే వెళ్తారు. మా తాత చాలా నమ్ముతారనమాట దేవ దేవతని. ఇంకా అలాగా దర్శనం అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. మా ఖుషికి ఎందుకు నవ్వు వస్తుందో మరి నవ్వుతుంది అంటే వీడియో చూస్తూ నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా కదా, తను కూడా వీడియో చూస్తుంది. వీడియోలో తను కనిపించేసరికి నవ్వుతూ ఉందన్నమాట. ఇంకా మేము టెంకాయ కొట్టుకొని తింటూ ఉంటే తను కూడా దాన్ని చూసి ఇప్పుడు దాన్ని కొట్టడానికి ట్రై చేస్తూ ఉందన్నమాట. చూడండి మీరే కనిపిస్తుంది నెక్స్ట్ షార్ట్లో. ఇంకా అలాగా కూర్చొని కాసేపు మొత్తం చూస్తున్నాను అనమాట. అంటే మామూలుగా ఎప్పుడు టెంపుల్కి వెళ్ళినా కూడా నాకు తెలిసిన వాళ్ళు ఎవరో ఒకరు కనిపిస్తారు, మా ఫ్రెండ్స్ అయినా అమ్మ ఫ్రెండ్ అయినా ఎవరో ఒకరు, మా నైబర్స్. ఇంతకుముందు ఇంట్లో అంటే ఉంటాం కదా, అప్పుడు నైబర్స్ అంతా ఉంటారు కదా, వాళ్ళు ఎవరో ఒకరు కనిపిస్తూనే ఉంటారు. కానీ ఈసారి ఎవరు కనిపించలేదు, అదేంటో మరి. నేను చాలా చూసాను అనమాట ఎవరైనా కనిపిస్తారేమో అని చెప్పి, ఇంకా ఎవరు కనిపించలేదు.
జే అయితే అప్పుడు
డిస్కషన్ ఏంటంటే డాకు మహారాజ్ వెళ్తు వెళ్తాను అంటున్నాడు మిమ్మల్ని ఇంటికి డ్రాప్ చేసి. నేనేమో ఆల్రెడీ ఈరోజు ఒక మూవీ చూసాం కదా, మళ్ళీ ఇంకొక మూవీ ఆ సేమ్ డే వద్దులే అనంతపూర్కి వెళ్ళాక వెళ్దాంలే అంటుంటే వినట్లేదు అనమాట. లేదు నేను వెళ్ళాలి, ఇంకా మనం అనంతపూర్ వెళ్ళి మూవీ వెళ్ళేలోపు మొత్తం రీల్స్లోనే మూవీ వచ్చేస్తుంది, ఇంకా నాకు దాని మీద ఇంట్రెస్ట్ దొబ్బుతుంది, నేను చూ చూసి తీరాలి అని తను. ఇంకా అలా డిస్కషన్ అయితే జరుగుతూ ఉందన్నమాట. ఇంకా మా అమ్మ అయితే జేకే సపోర్ట్ ఉంటుంది, వెళ్ళిరానులే తను కదా సంపాదించేది నీకేంటి, తను తన హ్యాపీ అంటే తను కూడా ఎంజాయ్ చేయని అని అంటుంటుంది అనమాట. తను జేకే సపోర్ట్ ఇస్తుంది ఎప్పుడు, నాకు మాత్రం సపోర్ట్ ఇది మా అమ్మ. ఇంకా అలాగా డిస్కషన్ అయితే ఎండ్ అయిందిలేండి. అదేంటంటే ఇంకా తను మూవీకి వెళ్ళాలని చెప్పేసి, అంటే మెజారిటీ విన్స్ కదా, అవతల ఇద్దరు ఉన్నారు నేను ఒకదానే ఉన్నాను, ఇంకా సరే అని చెప్పేసి ఊరికే అయిపోయాను. తను ఇంటి మమ్మల్ని ఇంటికి డ్రాప్ చేసి మూవీకి కూడా వెళ్ళొచ్చాడు. ఆ రెండింటికంటే అంటే సంక్రాంతికి వస్తున్నాము, డాకు డాకు మహారాజ్, గేమ్ చేంజర్, ఈ మూడిట్లోనూ డాకు మహారాజే బాగుందంట తనకి మూవీ. చాలామంది కూడా అదే అంటున్నారు డాకు మహారాజ్ బాగుంది అని చెప్పేసి. మరి నాకైతే తెలీదు, ఎందుకంటే నేను మూవీ చూడలేదు కాబట్టి రివ్యూ అయితే ఇవ్వట్లేదు. ఇంక ఇక్కడైతే మా పాప చూస్తున్నారు కదా, టెంకాయ కొట్టడం కాకుండా పాపం వాళ్ళ నాన్నకి వాళ్ళ అమ్మమ్మకి ప్రసాదం కూడా పెడుతుంది చూడండి. అంటే తనకు అది రావట్లేదు పగలు కొట్టడానికి, యాక్టింగ్ చేసినట్టు చేస్తుంది, మా చేతిలో పెట్టినట్టు కూడా యాక్ట్ చేస్తూ ఉంది. ఇంకా తను కూడా తిన్నట్టు కూడా యాక్ట్ చేస్తుంది, చూస్తున్నారు కదా. వామ్మో అసలు ఏం తెలివో పిల్లలకైతే. ఇంకా ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతూ ఉన్నామన్నమాట. తను ఇప్పుడు నడుస్తుంది, అంటే కొంచెం చేపట్టుకున్నా బాగా నడుస్తుంది అనమాట, అందుకే అప్పుడప్పుడు అలా నడిపిస్తూ ఉంటాము.
ఇంకా మా చెల్లెలు అయితే వీడియో తీస్తూ ఉంది. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోవాలి. ఇంటికి వెళ్ళిపోయి ఇంకా తినేసి పడుకోవాలి. చాలా టైర్డ్ అయిపోయాము ఈరోజు అయితే. మేము పొద్దునుంచి తిరిగే దాంట్లోనే ఉన్నాము. ఇంకా నాకెందుకో తెలీదు, మూవీకి వెళ్ళొచ్చినప్పటి నుంచి ఫుల్ హెడేక్గా ఉందన్నమాట. ఇంకా మళ్ళీ గుడికి అనుకున్నాము, ఇంకా అది క్యాన్సిల్ చేయకూడదు అని చెప్పేసి అలానే వచ్చాను రెడీ అయ్యి ఓపికతో. నాకైతే అసలు ఫుల్ హెడేక్ ఉండింది. మూవీ చూసో ఏంటో నాకైతే అర్థం కాలేదు, కానీ హెడేక్ అయితే ఉండింది. ఇంక ఇక్కడ కనిపిస్తుంది కదా క్వార్టర్స్, ఇదైతే జైలు ఆపోజిట్గా ఉంటుంది అనమాట, జైలు క్వార్టర్స్ ఇది. మా తాత ఫస్ట్ జైల్లో హెడ్ వాటర్గా పనిచేసేవారు అనమాట. సో అప్పుడు ఇక్కడ అంతా మేము ఉండేవాళ్ళం. ఇక్కడ కనిపించే క్వార్టర్స్లు అన్నింటిలో కూడా మేము ఉండేవాళ్ళం. ఈ ఇంట్లోనే నేను పుట్టిందంటే ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఈ ఇంట్లోనే నేను పుట్టానంట. జైలు ఆపోజిట్లోనే ఉంటుంది ఇది. ఇంకా అలాగా అవే చూపించుకుంటూ మీకు కూడా చూపించినట్టు ఉంటుంది అని చెప్పి చూపించుకుంటూ వస్తున్నాను. ఇప్పుడైతే మా తాత రిటైర్ అయిపోయారులేండి. రిటైర్ అయిపోయి తను ఇప్పుడు ఆర్ఎంపీ డాక్టర్ కూడా అని చెప్పా కదా, సో తను క్లినిక్ పెట్టుకొని క్లినిక్కే ప్రాక్టీస్ చేస్తున్నారు క్లినిక్లోనే. ఇంకా అలా ఇప్పుడైతే ఇంటికి వెళ్తూ ఉన్నాము.
ఈ క్వార్టర్స్లో అయితే అసలు మాకు ఎన్ని
ఎన్ని మెమొరీస్ ఉన్నాయో, అంటే మేము ఇంకా చిన్నప్పుడు ఉండేమన్నమాట ఇక్కడ. సో చాలా మెమొరీస్ ఉన్నాయి మాకు ఇండ్లలో. మా పిన్ని వాళ్ళంతా ఇంకా పెళ్ళిళ్ళు అయ్యి ఉండలేదు వాళ్ళకి ఇంకా అప్పుడు. సో వాళ్ళు అదంతా చిన్న చిన్న పిల్లలతో ఆడుకున్నట్టు వాళ్ళతో ఆడుకునే వాళ్ళం. ఇంక ఇంకెవరున్నారు మాకు, మా మామ మా అత్త అందరితో అట్లా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం అట్లా క్వార్టర్స్లో. అండ్ మేమేమి ట్రీస్ పెంచకపోయినా అవి జస్ట్ వానకి అలా కొంచెం వాటర్కి అవే పెరిగిపోయావన్నమాట. అలాగా సీతాఫలం చెట్టు, జామకాయ చెట్టు, చింతకాయ చెట్టు, కరివేపాకు ఇలా చాలా పెరిగేవి. అసలు మేము వాటర్ కానీ ఏమీ వేయకుండానే అవే న్యాచురల్గా పెరిగేవి. అవి బాగా తినేవాళ్ళం మేమైతే, కొట్టుకునే వాళ్ళం అవి తినడానికి, నాకు నీకు అని చెప్పేసి. అలాగా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. అక్కడ మాకు చాలా మెమరీస్ ఉన్నాయి. ఇంకా ఇంటికి వచ్చాక నేను మా చెల్లెలు అలా బయటకు వచ్చామన్నమాట కబుర్లు చెప్పుకోవడానికి. మా పాప అయితే ఇంట్లో పడుకొని ఉంది. ఇంకా అందుకని చెప్పి మేము అమ్మ చూసుకుంటుంటుందిలే పాపని అని చెప్పి మేము ఇద్దరు అలా బయటకు వచ్చాము. యాక్చువల్గా ఏంటంటే నాకు సోడా అంటే బాగా ఇష్టం అనమాట. అది కూడా గోలీ సోడా ఉంటుంది కదా, అది నాకు చాలా ఇష్టము. ఇంకే అదైతే బెంగళూరులో నేను చూసాను కానీ ఫ్లేవర్డ్ ఉంటాయి అన్నమాట, అంటే జింజర్, గార్లిక్, అది ప్లెయిన్గా ఉంటేనే చాలా ఇష్టం.
అలాగా నాకు మాత్రం
అది నాకు బళ్ళార్లోనే దొరుకుతుందనే నమ్మకం అనమాట. అనంతపూర్లో అయితే ఉందో లేదో నేను చెక్ చేయలేదు, ఎప్పుడు వెళ్ళలేదు. అంటే నాకు ఇక్కడ వెళ్ళడానికి కంఫర్ట్, బళ్ళార్లో అయితే నేను పుట్టి పెరిగిన ఊరు కాబట్టి నాకు ఎక్కడికి వెళ్ళినా అదొక కంఫర్ట్ కంఫర్ట్ అనేది ఉంటుంది కదా. సో నేను అనంతపూర్కి ఇన్ని అంటే వచ్చి ఇప్పుడు one one and half month అవుతుంది, అసలు బయటకే వెళ్ళలేదు నేను. అంటే అలా షాప్స్కి కానీ అలాగా ఏదున్నా జే వెళ్ళి తీసుకొస్తూ ఓన్గా వెళ్ళి నాకు అంత అంటే మొహమాటం ఏమి ఉండదు అనమాట.
ఇక్కడైతే నేను ఉంటాను.
అన్న తెచ్చుకోగలను, చేసుకోగలను, అందుకని చెప్పి అలా నే వెళ్ళి ఇంకా సోడా తాగేసి అలా వాక్ చేస్తూ కబుర్లు పెట్టుకుంటూ ఉన్నామన్నమాట. అది ఇది అని చెప్పి, అంటే మా ఇంట్లో ఏం జరిగింది, మీ ఇంట్లో ఏం జరిగింది, తన కాలేజ్లో చెప్తూ ఉంటుంది అనమాట. కాలేజ్లో విషయాలన్నీ వాళ్ళ ఫ్రెండ్స్వి అలా కొన్ని చెప్తూ ఉంటుంది అనమాట. మాకు ఇది ముందు నుంచే అలవాటు. ఎప్పుడు అంటే ఇంతకుముందు కాలేజ్లో చదివేటప్పుడు కూడా అంతే, మా కాలేజ్లో ఇలా అయింది అలా అయింది అంటే తను నారాయణ కాలేజ్, తను నారాయణ స్కూల్, నేను నారాయణ కాలేజ్ అనమాట ఇంటర్లో. సో అలా పక్క పక్కనే ఉండేవి క్యాంపస్లో. సో వాళ్ళకి వచ్చే అంటే వాళ్ళ ఫ్రెండ్స్ నాకు తెలుసు, వాళ్ళ సీనియర్స్ నాకు తెలుసు, వాళ్ళ సీనియర్స్ మా క్లాస్మేట్సే కదా. సో అలాగా నాకు చాలా అంటే తెలుసు అనమాట. సో అలా వాళ్ళు ఇలా వీళ్ళు ఇలా అని తను చెప్పడం నేను చెప్పడం అలా మాకు ముందు నుంచే అలవాటు, ఇవన్నీ షేర్ చేసుకోవడము. ఇంకా అలా షేర్ చేసుకుంటూ తిరుగుతూ ఉన్నామన్నమాట బయట. ఆఫ్టర్ అ లాంగ్ టైమ్ తను చాలా బిజీగా ఉంటుంది ఎప్పుడు కాలేజ్ అది ఇది అని చెప్పేసి ఎక్కువ కలవము. ఇంకా కాల్ కూడా ఎప్పుడైనా చేసి చేసినా కూడా కొంచెం ఎక్కువ ఉంటుందిలేండి డిస్కషన్, కానీ చేయడమే తక్కువ, బిజీ ఉంటుంది అని చెప్పేసి నేను కూడా డిస్టర్బ్ చేయను తనని. ఇంకా నేను కూడా అంత ఇంత బిజీగానే ఉంటాను కాబట్టి ఇంకా ఎక్కువగా చేసుకోము. ఇలా కలిసినప్పుడే బాగా మాట్లాడుకుంటాం అనమాట. అదేంటో మా ఇద్దరికి ఫోన్లో మాట్లాడుకొని అల అలవాట్లేదు ఎక్కువసేపు, అంటే అది అంటే ఎక్కువ ఏం మాట్లాడుకోలేము ఫోన్లో అయితే. సో ఇలా కలిసినప్పుడు అయితేనే బాగా మాట్లాడుకుంటాం మేము. ఇంకా నెక్స్ట్ డే అనమాట ఇది, అంటే సంక్రాంతి అయిపోయాక మామూలుగా కర్రీ చేసుకుంటాం కదా, నాన్ వెజ్ చేసుకుంటాం కదా, సో ఆ రోజు అనమాట. ఇంకా మా పిన్ని మా తమ్ముళ్ళు కూడా వచ్చినారు, అంటే జస్ట్ నేను వచ్చినాను కదా అని చెప్పేసి చూడటానికి వచ్చారు. ఇంకా ఆ రోజు వెళ్ళిపోతాను అంటుంటే నేను వెళ్ళిందే పండగ ముందు కాబట్టి ఇంకా వాళ్ళు రాలేకపోయారు. మామూలుగా పండగ ముందు పనులు ఉంటాయి కదా, క్లీనింగ్ అని అదని ఇదని, సో ఇంక అందుకే రాలేకపోయింది. ఇంకా ఆ రోజు మేము వెళ్తాము అంటే వచ్చినారనమాట. యాక్చువల్గా వాళ్ళ ఇంట్లో అయితే అసలు వాళ్ళు నాన్ వెజ్జే తినరు, మా తమ్ముళ్ళు అయితే పూర్తిగా నాన్ వెజ్ తినరు. సో వాళ్ళు ఇంకా మా బాబాయ్ కూడా అస్సలు ముట్టుకోరంట నాన్ వెజ్. ఇంకా మా పిన్నికి ఒక్కదానికి నాన్ వెజ్ తెచ్చుకొని చేసుకొని, ఇంకా మా పిన్ని కూడా అలా చేసుకోలేక ఒక్కదే తినలేక తను కూడా మానేసింది అనమాట కంప్లీట్గా నాన్ వెజ్. ఇంకా అంటే మొత్తానికే తినేదని కాదు, ఎవరైనా తన కంపెనీ ఉన్నారంటే తింటుంది. సో అందుకనే ఇంకా మీరు ఎలాగో చేసుకోరు కదా, ఇంక ఇక్కడికే రండి ఇక్కడ చేస్తాము, నువ్వు నువ్వన్నా తిందువు కనీసం అంటే ఇంకా మా ఇంటికైతే వచ్చిందనమాట. మేమైతే చక్క మటన్ చికెన్ బగారా రైస్ అన్నీ చేసుకొని తినేసాము. మా తమ్ముళ్ళు అయితే వాళ్ళు ఉత్త బగారా రైస్ తిన్నారులేండి. ఇంక ఇప్పుడైతే ఈవినింగ్ అయిపోయింది. ఈవినింగ్ మా పిన్ని వాళ్ళు వెళ్తున్నారు. యాక్చువల్గా మేము వెళ్ళాక వెళ్దాం అనుకున్నారు, మాది లేట్ అవుతుందిలే, మీరు మళ్ళీ మీరు వెళ్ళ ఒకరే కదా వెళ్ళేది, అంత దూరం వెళ్ళాలి, మీరు వెళ్ళండి అంటే ఇంక వాళ్ళు వెళ్తూ ఉన్నారనమాట. అంటే మా పిన్నినే డ్రైవ్ చేసుకుని వెళ్ళాలి కదా ఇద్దరు పిల్లల్ని పట్టుకొని, వాళ్ళు ఇంకొంచెం నాటి అనమాట మా తమ్ముళ్ళు, అందుకని చెప్పి లేదులే నువ్వు వెళ్ళు అంటే ఇంకా కొంచెం చీకటి పడకముందే వెళ్ళు అంటే ఇంకా వాళ్ళు వెళ్తూ ఉన్నారు. నేను కూడా ఆల్రెడీ ఫ్రెష్ అప్ అయిపోయాను, అందుకే అవతారంలో ఉన్నాను, ప్లీజ్ ఇగ్నోర్ it. So ఇప్పుడైతే మేము కూడా రెడీ అయ్యి వెళ్ళాలన్నమాట. ఖుషి అయితే ఆల్రెడీ ఫ్రెష్ అప్ అయిపోయింది. మీరు చూసారు కదా, ఖుషి అయితే చిన్న చిన్న అడుగులు వేస్తూ ఉందన్నమాట ఇప్పుడు బాగా. అంటే అలా ఎవరైనా ఉన్నప్పుడు వేస్తే కానీ ఇంట్లో ఎంత ట్రై చేస్తాను నిలబెట్టి రా కొంచెం ముందరికి రా అని చెప్పేసి అస్సలు ఒక అడుగు కూడా వేయదు. మరి మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కానీ ఇట్లా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కానీ అక్కడ ట్రై చేస్తుంది అనమాట నడవడానికి. అదేంటో మరి నాకు అర్థమే కావట్లేదు తన లాజిక్. ఇంకా ఇప్పుడైతే ఇంక వాళ్ళ వాళ్ళకి సెండ్ ఆఫ్ ఇస్తూ ఉన్నాం అనమాట. మా తమ్ముళ్ళు వెళ్తూ ఉన్నారు. వాళ్ళైతే కెమెరా షై పీపుల్ అనమాట, అస్సలు కెమెరా ముందు కనిపించాలంటే అస్సలు ఇష్టపడరు. ఇది కూడా మా చెల్లెలు తెలియకుండా తీసింది, అందుకనే ముఖాలు చూపిస్తున్నారు. లేదంటే ఇంకా తల వంచి వంచిన తల అస్సలు ఎత్తారు వాళ్ళు కెమెరా ఆఫ్ అయ్యే వరకు. ఇదో ఇప్పుడు వాడికైతే తెలిసిపోయింది అనమాట. ఇంకా ఇంకా అయిపోయాక తల దించుకునే ఉంటాడు వాడు వెళ్ళే వరకు. ఇంక ఇప్పుడైతే మా పిన్ని వాళ్ళు వెళ్తూ ఉన్నారు. ఇంకా మా పిన్నితో కూడా చాలా ముచ్చట్లు అయితే పెట్టుకున్నాంలేండి.
ఇంకా మా అంటే ఉంటాయి కదా ఆడవాళ్ళ గాసిప్స్ అవి ఇవి అని చెప్పేసి అవే మాట్లాడుకుంటూ ఉండినాము.
ఇంకా ఇప్పుడైతే మేము నేను తొందరగా రెడీ అయిపోవాలి. లగేజ్ అంతా ఆల్రెడీ ప్యాక్ చేసేసాను అనమాట నేను రెడీ అవ్వకముందే. జై కూడా ఆల్రెడీ ఫ్రెష్ అప్ అయిపోయాడు. ఇంకా నేనే లాస్ట్ అనమాట. అంటే నేను ప్యాకింగ్ అంతా చేసేదాన్ని. ఇంకా వీళ్ళది తండ్రి కూతురు మొత్తం ఫ్రెష్ అప్ అంతా అయిపోయాక వాళ్ళ బట్టలన్నీ సర్దేసి మళ్ళీ వాళ్ళ అంత మేకప్ ప్రోడక్ట్స్ అన్నీ బయట ఇసిరేసి ఉంటారనమాట, వాళ్ళకి ఎలా పడితే అలాగా. ఇంకా అందుకనే అవన్నీ సర్దేసి ఇంకా రెడీ, నేను ఇప్పుడు లాస్ట్లో రెడీ అవ్వాలన్నమాట. ఇంకా వీళ్ళైతే వెళ్తూ ఉన్నారు ఇక్కడ. వాళ్ళ వాళ్ళిద్దరికీ తెలిసిపోయింది కెమెరా ఆన్ చేసిన అని చెప్పి, అందుకే చూడాలా వద్దా అన్నట్టు చూస్తూ ఉన్నారు.
మా పిన్ని అయితే ఏదో మర్చిపోయింది అనమాట తీసుకెళ్ళడం. ఇంకా అది ఇద్దామని చెప్పేసి అమ్మ వెళ్ళింది. అంటే వాళ్ళు వెళ్ళిపోయినారు, అది కొంచెం దూరం వెళ్ళంగా గుర్తొచ్చింటే ఇంకా మళ్ళీ మా అమ్మ వెళ్ళిందనమాట ఇవ్వడానికి అని చెప్పి. అలా వెళ్ళినప్పుడు వచ్చేటప్పుడు మా అమ్మకి నా ఫ్రెండ్ కనిపించింది, నా స్కూల్ ఫ్రెండ్. ఇంకా మౌనిక ఎట్లుందా ఆంటీ అంటే, వచ్చింది మౌనిక ఇప్పుడు వెళ్తుంది చూడు అంటే, అవునా నేను వస్తానా అంటే, అంటే తొందరగా రావాలి చూడు, వెళ్ళిపోతుంది ఇప్పుడు, రెడీ అయిపోయినారు వాళ్ళు, వెళ్ళిపోతున్నారు, ఇంకో టెన్ మినిట్స్లో వెళ్ళిపోతారు అంటే, ఇంకా తన పాపం ఏదో పనిలో ఉండి మొత్తం ఇడిచిపెట్టి వచ్చేసిందంట. తనే నా ఫ్రెండ్, స్కూల్ ఫ్రెండ్, తను టెన్త్ క్లాస్మేట్ అనమాట. ఇంకా తను కూడా వచ్చి మాట్లాడించింది. అంటే నా ఫ్రెండ్ని అంటే వెళ్ళినప్పుడల్లా అనుకుంటాను నా ఫ్రెండ్ని మీట్ అవ్వాలి, ఫ్రెండ్స్ని మాట్లాడించాలని, అస్సలు కుదరదు నాకు, ఇంక ఇదే సరిపోతుంది. ఇంకా ఈసారన్నా వెళ్ళినప్పుడు కలవాలని అనుకుంటున్నాను, చూడాలి మరి. ఇంక ఈసారి అంటే ఇప్పుడు పండక్కని వెళ్ళాం కదా, అందులోనూ ఓన్లీ త్రీ డేస్ ఉన్నామంటే ఆ త్రీ డేస్ కూడా పండగ కాబట్టి మా ఫ్రెండ్స్ బిజీ ఉంటారు, మేము కూడా బిజీ ఉండినాము, సో కుదరలేదు. నెక్స్ట్ టైం ఎప్పుడైనా చూడాలి. కానీ కనీసం ఒక్క ఫ్రెండ్ అయినా మీట్ అయినా మీట్ అయినా అని చెప్పి హ్యాపీనెస్ ఉంది. తన పేరు అయితే శ్రీలేఖ, తన వ్లాగ్స్ అన్నీ కూడా ఫాలో అవుతూ ఉంటుందంట, చెప్పిందనమాట. వ్లాగ్స్ అన్నీ ఓకే లేపుతున్నావు అది అని చెప్పింది. ఫ్రెండ్స్ కదా, కిడ్డింగ్ చేస్తూ ఉంటారులేండి, నేనేం లేపట్లేదు. ఇంకా చాలా ఉంది, ఇంకా యూట్యూబ్ జర్నీ ఇంకా అయిపోలేదు అని అన్నాను అనమాట.
ఇంకా చాలా ఉంది.
ఇప్పుడైతే మేము బయలుదేరిపోయాము అనంతపూర్కి. ప్రెసెంట్ నేను వాయిస్ ఓవర్ ఇస్తుంది అయితే అనంతపూర్లోనే, మేము అనంతపూర్ వచ్చేసాము కూడా. సో నెక్స్ట్ అయితే ఇంకా డ్రాఫ్ట్లో వ్లాగ్స్ అయితే ఏం లేవు, సో ఇంకా కొత్త వ్లాగ్సే చేయాలి. డైలీ వ్లాగ్స్ అయినా చేస్తాను, లేదంటే ఏదైనా అకేషన్ ఉంటే అకేషన్ వ్లాగ్స్ అయితే చేస్తాను. లేదు అంటే గనక మీరు అడిగిన మ్యారేజ్ వ్లాగ్ ఖచ్చితంగా చేస్తాను, మ్యారేజ్ వీడియో. సో నెక్స్ట్ ఈ మూడిట్లో ఏదో ఒకటి ఉండబోతుంది. So stay tune for that. And live పెట్టాలా వద్దనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో అది కూడా కొత్తగా స్టార్ట్ చేద్దాము మన యూట్యూబ్ జర్నీలో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయడం మర్చిపోకండి. And thank you for watching. మళ్ళీ కలుద్దాం. Bye bye.